అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. తొలి ఏకాదశి సందర్భంగా ఇవాళ మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి. ఇస్కాన్ కృష్ణ మందిరం తిరుపతిలో తామర పువ్వులో ఆలయం ఉన్నట్టుగా నిర్మించడం జరిగింది. అందుకే ఈ ఇస్కాన్ టెంపుల్ని లోటస్ టెంపుల్ అని కూడా అంటారు. తిరుమలకు వచ్చే ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులు, తిరుపతి వాళ్ళు అందరూ ఇస్కాన్ని దర్శించుకుంటూ ఉంటారండి. అద్భుత శిల్పకళా సౌందర్యంతో ఆలయం చుట్టూ ఉన్న ప్రహరీకి అద్భుతమైన శిల్పకళా సౌందర్యంతో దిద్దడం జరిగింది. ఇస్కాన్ టెంపుల్లోని గోవింద పుష్కరిణిలో సాగరమదనంని కనులకు కట్టినట్లుగా ఉందండి. అలాగే ఆలయ రాజగోపురం, ధ్వజస్తంభం, తులసివనం, వెంకటేశ్వర స్వామి విగ్రహం, ఆలయం చుట్టుపక్కల ఉన్న అనేక విగ్రహాలతో పాటు ఆంజనేయ స్వామి విగ్రహం, కాళంగి మర్దనం, శ్రీకృష్ణుడు కాళంగి మర్దనం చేసే విగ్రహము, దేవాలయం లోపల స్వామికి సంబంధించిన వస్త్రాలు, గంధము, కడ్డీలు, పూజ సామాన్లు, అలాగే శ్రీకృష్ణుని ఫోటోలు, భగవద్గీత గ్రంథాలు, జపమాలలు అన్నీ దొరుకుతాయండి లోపల ఆలయంలోనే. ఆలయం లోపలికి కెమెరా ప్రవేశం లేదు కాబట్టి ఆ షాపింగ్ అంతా మీకు చూపించలేకపోతున్నాను. మన హిందూ సాంప్రదాయాలలో తొలి ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది కదండి. హిందువుల మొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. ఈ పండుగ తర్వాత వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి ఇలాంటి పండుగలన్నీ వస్తాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది. దీన్ని శయన ఏకాదశి అని, హరివాసరం అని, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజు ఈ తొలి ఏకాదశి జరుపుకుంటారు. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి శ్రీ మహావిష్ణువు తిరిగి మేల్కొనే రోజు. ఈ నాలుగు నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళ లోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది.
మన దేవుళ్లకు ఒక రోజు అంటే మానవులకి ఒక సంవత్సర కాలంతో సమానం. ఆ విధంగా దేవతలు ఒక ప్రాతకాలము, మన దక్షిణాయన కాలంలో ఆరు నెలలు మరియు ఒక రాత్రి, ఆరు నెలల ఉత్తరాయణ కాలం. ఒక్కొక్క అర్ధము దేవతలకు ఒక పూర్తి పగటితో సమానము. వర్షాకాలంలో ఈ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా లేదా శయన ఏకాదశి అని పిలుస్తారు. ఇది దేవతలు నిద్రపోయే కాలం. వారికి రాత్రి ప్రారంభమవుతుంది మరియు మహావిష్ణువు క్షీరసాగరాల్లో నిద్రపోయే రోజును సూచిస్తుంది. ఈ రోజు నుంచి పగటి సమయం తగ్గడం మరియు రాత్రి సమయం పెరగడం ప్రారంభమవుతుంది. ఇదేనండి మన తొలి ఏకాదశి పర్వదినం ప్రాముఖ్యత. అందరూ కలిసి పలుకుతాం. హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ.
Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama Rama.
Ekadashi సందర్భంగా దర్శనానికి వచ్చిన భక్తులకు సగ్గుబియ్యంతో చేసిన ప్రసాదాలను వితరణ చేశారు. ఈ విధంగా ఇస్కాన్లో ప్రతి ఏకాదశికి సగ్గుబియ్యంతో చేసిన ప్రసాదాలనే వితరణ చేస్తారు. ఇదే ఇస్కాన్ ప్రాముఖ్యత. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.